Hello everyone, welcome to our channel Kumari kitchen. Andhra స్టైల్లో టమోటా పచ్చిమిరపకాయ పచ్చడి చాలా టేస్టీగా తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ చేసుకుని తినే అంతలా టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చడి టేస్ట్ ఒక్కసారి మీరు రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ దీన్ని వదలకండి, అంత టేస్టీగా ఉంటుంది. వీటికి కావాల్సిన పదార్థాలు మనకి ఎక్కువైతే ఏమి కాదు, రుచి ఎక్కువగా ఉంటుంది, ఖర్చు తక్కువగా ఉంటుంది. ఇందులో ఏం లేదండి, మనకి ఐదు ఐటమ్స్ ఉంటే చాలండి. స్పైసీగా తినాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు చాలండి. టేస్ట్ మరింత పెరగాలి అంటే టమోటాలు చాలండి. పుల్ల పుల్లగా ఉండాలంటే చింతపండు సరిపోతుందండి. మనము ఈ పచ్చడి తినేటప్పుడు అన్నంలో ముక్క ముక్క కొరుక్కొని తినాలంటే ఆనియన్స్ సరిపోతుందండి. టేస్ట్ స్మెల్ బాగా ఉండాలంటే కొత్తిమీర పుదీనా చాలండి. అంతేనండి మనకు కావాల్సినవి. ఇప్పుడు వంద గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకోండి, ఒక నాలుగు టమోటాలు తీసుకోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. అంతేనండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. ఇప్పుడు బాం బాండీ పెట్టుకున్నాం కదండి, ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వండి. ఈలోపు మనం ప్రాసెస్ పచ్చిమిరపకాయలు మనము ఆయిల్లో అట్లాగే వేసేసినట్లయితే ఈ మిరపకాయని మనకి నూనెలో మనకి పేలుతుందండి. ఈ మిరపకాయల్ని కట్ చేసుకొని ఈ టమోటాలను కట్ చేసుకుందామండి. మనకి మిరపకాయల్ని మనం ఎంత వేపుకున్నా కూడా మనకి ముఖాన్ని పడవు, మనకి ముఖం మీద ఆయిల్ పడి బొబ్బలు రావండి. మనం జాగ్రత్తగా ఈ మిరపకాయల్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని కట్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కింది. ముందుగా ధనియాలు, మెంతులు, జీలకర్ర మూడింటిని అర స్పూన్ అర స్పూను తీసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి, మరి మాడనివ్వకండి. ఇప్పుడు చూడండి, పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసుకుని నూనెలో వేసుకున్నట్లయితే మన ముఖాన్ని పేలవండి, మనకి సింపుల్గా వేగిపోతాయి. ఇలా కట్ చేసుకొని వేగనివ్వండి. చూడండి, పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాయి. ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని అదే ఆయిల్ కొంచెం పోసుకొని దాంట్లో టమోటాలు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మిరపకాయలని తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇదే బాండల్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న టమోటాలని ఇందులో బాగా వేగనివ్వండి. ఈ టమోటాలు త్వరగా వేగాలి అంటే ఇందులో ఈ పచ్చడికి సరిపోయిన టేస్టీ కోసం కల్లుప్పుని వేసుకోండి. టేస్టు మరింత పెరుగుతుందండి. సాల్ట్ కంటే కల్లుప్పు చాలా రుచిగా ఉంటుంది. టమోటాలు బాగా వేగిపోయాయి మనకి ఆయిల్లో. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత అండి. వంద గ్రాములు పచ్చిమిరపకాయల్లోకి ఇది వంద గ్రాములు చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత. ఈ చింతపండుని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఉడకనివ్వండి చింతపండుని బాగా. మనకి ఈ పచ్చడి బాగా ఒక నాలుగైదు రోజులు మనకి నిలువ ఉంటుందండి. ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యిని కానీ వేసుకొని తింటే అన్నము ఒక గిన్నె అన్నాన్ని శుభ్రంగా తినేసేయచ్చండి, టేస్టీ టేస్టీగా. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకోండి, కొద్దిగా కరివేపాకు తీసుకోండి, కొంచెం ఇంగువ ఇంగువ తీసుకోండి. స్మెల్ అదిరిపోతుందండి పచ్చడి తినేటప్పుడు. ఇప్పుడు బాగా ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వండి, టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. అంతేనండి, ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. మనకి టమోటాలు బాగా పర్ఫెక్ట్గా మగ్గిపోయినాయి. గ్యాస్ ఆపేసుకోండి. ఇప్పుడు బాగా పచ్చిమిరపకాయలు చల్లారిపోయాయి కదండి. చూడు, ఇందులో ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి. ఈ పచ్చిమిరపకాయలు వేపుకున్నాం కదా, ఈ టమోటాల్లో ఉప్పుని యాడ్ చేసామండి. ఈ ఉప్పు ఇందులో సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు నోట్లో వేసుకొని చెక్ చేసుకోండి. ఉప్పు అయి సరిపోకుంటే అప్పుడు వేసుకుందాము. ఇవి చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. బాగా పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు టమోటా కూడా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకోండి. ఇంతేనండి. మిక్సీని మనము ఎక్కువ స్పీడ్గా తిప్పకూడదండి, మనకి పచ్చడి మరీ మెత్తగా అయిపోతుంది, మనకి టేస్ట్ అలా బాగోదు. మనము అలా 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 తిప్పేసామంటే మనకి నూక నూకగా ఉంటే ఈ పచ్చిమిరపకాయలు టమోటాల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి.
చూడండి, పచ్చిమిరపకాయల్లో వాటర్ ఎటువంటి వాటర్ వేయకూడదండి. మనకి సద్ది వాసన వస్తుంది. మనకి ఈ టమోటాలు గుజ్జే పచ్చిమిరపకాయల గుజ్జే మనకి నిమ్ము సరిపోతుంది. మనము స్పీడ్ తిప్పకుండా సన్నగా అలా మిక్సీని తిప్పుకోవాలండి. ఇప్పుడు ఒక రౌండ్ వేసాము, ఇంకొక రౌండ్ వేసి అలా ఆపేస్తామండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, రెండు రౌండ్లు వేస్తే మనకి సరిపోతుంది బాగా. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో చూసుకోండి. బా సరిపోయిందండి. కాకుంటే కొద్దిగా లైట్గా ఉప్పు తక్కువైంది. కొంచెం ఉప్పు వేసుకొని ఇంకొక రౌండ్ తిప్పండి, సరిపోతుంది. కారం, పులుపు, ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అలా ముందు ఉప్పు ఎక్కువగా వేసుకోకూడదండి, సరిపోకుండా తర్వాత అయినా వేసుకోవచ్చండి. చూడండి, పచ్చడిని మరీ మెత్తగా అయితే తిప్పకుండా చూడండి, ఇలా ఈ మోతాదులో తిప్పుకుంటే సరిపోతుంది. కొంచెం గరుగ్ గరుగ్గా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పోపు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపెడతాను. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒకసారి స్పూన్తో బాగా ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకుందామో తెలుసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు పచ్చడికి తిరగమాతకండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు దోరగా వేగాలి. చూడండి, ఆవాలు ఇలా వేగాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని మినప్పప్పులు వేసుకోవాలి. కొన్ని పచ్చెనగపప్పులు వేసుకోవాలి. ఈ పప్పుల్ని మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిర్చిని అలా గిల్లి వేసుకోవాలి. ఇవి వేగాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చూడండి, పోపు అయితే పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పోపుని ఈ పచ్చట్లో యాడ్ చేసుకుందాం. అంతేనండి, పచ్చిమిరపకాయలు టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి.